మల్లారెడ్డి యూనివర్సిటీ ఉమెన్స్ హాస్టల్లో విద్యార్థినులతో కలిసి అల్పాహారం చేసిన మాజీ మంత్రి మల్లారెడ్డి. ఇలా ఆడపిల్లలతో టిఫిన్ చేయడం ఎందుకో తెలుసా? మొన్నటిదాకా 3 రోజులు మల్లారెడ్డి ఉమెన్స్ హాస్టల్లో వాళ్ళు చేసే భోజనంలో బల్లులు, జిల్ల పురుగులు రావడం, విద్యార్థులు ఆందోళన చేయడం మనందరం చూసాం. ఈ ఆందోళనని విద్యార్థి సంఘం నాయకులు, యూనివర్సిటీ విద్యార్థులు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టాక ఎక్కడ కాలేజీ మూసివేయాల్సి వస్తుందో అనే భయంతో ఈ రోజు మన మోడల్, యూట్యూబ్ స్టార్, మాజీ మంత్రి, మేడ్చల్ ఎమ్మెల్యే ఈ రోజు ఉదయం ఉమెన్స్ హాస్టల్లో విద్యార్థులతో టిఫిన్ చేశాడు. మల్లన్న, వాళ్లకు కావాల్సింది నీతో టిఫిన్ చేయడం కాదు, వాళ్ళు కట్టే ఫీజులకు వాళ్లకు నాణ్యతమైన భోజనం కల్పించడం, అదే వాళ్లకు మీరిచ్చే పెద్ద కాన్ఫిడెన్స్ అంటూ నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు.